హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to Shannu Vlogs అంటే అందరూ బాగున్నారా అండి? ఈరోజు వీడియో వచ్చేసి శివునికి 5 కూతుర్లు ఉన్నారని మీకు తెలుసా అండి? అలానే ఈరోజు శివునికి 5 కుమార్తెలు అసలు మనకి పురాణాల్లో ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Shannu Vlogs and Tips అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. శివుని కుమార్తెలు. శివుడు హిందూ మతంలో ఒక ప్రముఖ దేవత మరియు బ్రహ్మ మరియు విష్ణువులతో కూడిన పవిత్ర త్రిమూర్తులలో భాగం. అతను విధ్వంసం యొక్క ప్రభువుగా పిలువబడ్డాడు. పునర్జన్మ మరియు సృష్టి చక్రానికి కీలకమైన విశ్వ సమతుల్యానికి నిర్వహించడంలో శివుడు ముఖ్యమైన పాత్ర అయితే పోషిస్తాడు. విశ్వం మరియు ఆధ్యాత్మికతకు సంబంధించిన విశేష శక్తులకు మూలమైన శివుడిని భక్తులు అయితే విశ్వసిస్తారు. అతను చెడు విషయాలను వదిలించుకునే వ్యక్తి, పరిస్థితులను మార్చేవాడు, ధ్యానంలో మంచివాడు మరియు ఎటువంటి సౌకర్యాలు లేకుండా సాదాసీదాగా జీవించే వ్యక్తి. సంబంధం లేకుండా శివుడు తన దైవిక శక్తులు మరియు శక్తుల కోసం భక్తులచే ప్రసన్నుడయ్యాడు. ఇది అతని స్థానికులకు ప్రయోజనాలు మరియు రక్షణను తెస్తుంది. అతను తరచుగా పార్వతీదేవితో పాటు చిత్రీకరించబడ్డాడు. శివుని కుమారులు అందరికీ తెలుసు, కానీ అతని కూతుళ్ళు తక్కువగా మాట్లాడతారు. శివుడు మరియు పార్వతీదేవి కుమార్తెల పేర్లను అన్వేషిస్తుంది. శివుడు కుమార్తెల పేర్లను మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పార్వతీదేవి శివుని భార్య మరియు ఆదిశక్తి లేదా దేవి అని పిలుస్తారు. శివుని దివ్య గృహం యొక్క హృదయంలో ఉంది. వారి సహకారం పురుష మరియు స్త్రీ శక్తుల యొక్క శాశ్వతమైన నృత్యం, పుట్టుక మరియు విధ్వంసం యొక్క పరస్పర చర్య మరియు విశ్వశక్తుల సామరస్యాన్ని అయితే సూచిస్తుంది. పార్వతీదేవి భక్తి, దైవిక దయ మరియు బలం యొక్క సారాంశం ద్వారా ప్రాతినిధ్యం వహిస్తుంది. శివుని దూకుడు స్వభావాన్ని ఆమె పోషణతో పూర్తి చేస్తుంది. శివుడు మరియు పార్వతి యొక్క దైవిక వారసత్వంలో వారి కుమార్తెలు హిందూ పురాణాలలో మరియు మతపరమైన ఆచారాలలో ముఖ్యమైన పాత్రలైతే కలిగి ఉన్నారు. శివుని కుమార్తెలు ఉనికి మరియు స్పృహ యొక్క బహుళ అంశాలను కలిగి ఉంటారు. భక్తులను శ్రేయస్సు, ఆధ్యాత్మిక సంతృప్తి మరియు జ్ఞానోదయం వైపు అయితే నడిపిస్తారు. ప్రకృతిలో శివుని ఇంటిలోని సామరస్యం అన్ని జీవుల యొక్క పరస్పర సంబంధం, పుట్టుక మరియు విధ్వంసం యొక్క శాశ్వతమైన నృత్యం అయితే చేస్తూ ఉంటారు.
మతపరమైన ప్రయాణంలో ప్రేరణ, ఆశీర్వాదం మరియు మార్గదర్శనంలో లభిస్తుంది. శివుడు మరియు పార్వతీదేవి కుమార్తెల గురించి ఇప్పుడు చూద్దాం. హిందూ మతంలో పరమేశ్వరుడు పరమశివుడు అతను సాధారణంగా అనేక రూపాల్లో అయితే మనకి కనబడతారు మరియు అతని దైవిక శక్తులచే సూచించబడతాడు. హిందూ పురాణాల ప్రకారం అయితే వస్త్రంలో భగవంతుడు శివుని యొక్క సుపరిచితమైన సంబంధం అయితే కలిగి ఉంటారు. చిక్కులపై కాంతిని ఉపశమనం అయితే చేస్తారు. శివుని కుమార్తెలు తరచుగా గౌరవం మరియు దయతో అయితే కనబడుతూ ఉంటారు. సంపద, శ్రేయస్సు, జ్ఞానం వంటి ఇతివృత్తాలను అయితే కలిగి ఉంటారు. అసలు మొదట ఐదుగురు కుమార్తెల్లో మొదటి కుమార్తె పేరు ఇప్పుడు చూద్దాము. అలానే తన గురించి కూడా. అశోక్ సుందరి లేదా బాల త్రిపుర సుందరి. అశోక్ సుందరి శివుడు మరియు పార్వతీదేవిల మొదటి కుమార్తె. ఆమెకు విరజ, లావణ్య, అన్వి, త్రిపుర సుందరి మొదలైన అనేక పేర్లు అయితే కలిగి ఉన్నాయి. ఈ పేర్లు సుందరి సమయంలో పార్వతి యొక్క దుఃఖం నుండి ఉపశమనం, ఆమె సొగసైన అందానికి దర్శకత్వం వహించింది. దక్షిణ భారతదేశంలో భక్తులు ఆమెను బాలా త్రిపుర సుందరిగా పూజిస్తారు. అసలు అశోక్ సుందరి ఎలా పుట్టింది? హిందూ పురాణాల్లో నహుష పురాణం యొక్క సంస్కరణలో పార్వతీదేవి ప్రపంచంలోని అత్యంత అందమైన పచ్చికమైన భూమి 5 నందనవనాన్ని సందర్శించడానికి తనతో కలిసి రావాలని శివుడిని కోరింది. ప్రభు ఆమె అభ్యర్థనను అంగీకరిస్తాడు మరియు వారు కలిసి బయలుదేరారు. అక్కడికి చేరుకున్న తర్వాత దేవి కల్పవృక్షం ఒకరి కోరికలను నెరవేర్చడానికి పుకార్లు అనే పవిత్ర వృక్షాన్ని అయితే చూసింది. పార్వతీదేవి తన కుమారుడు కార్తికేయుడు పెరిగి పెద్దవాడైన తర్వాత కైలాసాన్ని విడిచిపెట్టిన తర్వాత నష్టాన్ని మరియు ఒంటరితనంతో బాధపడ్డాడు. ఆమె చెట్టు నుండి కోరిక అడగాలని భావించింది. అశోక్ సుందరి పుట్టినప్పుడు తన ఒంటరితనం నుండి ఉపశమనం పొందేందుకు ఆమె ఒక కుమార్తెను కోరుకుంది. మరియు ఆమెను చూసి పార్వతీదేవి ఒకరోజు ఇలా చెప్పింది. ఆమె చంద్రవంశానికి చెందిన నహుషుడిని వివాహం చేసుకుంటుంది. అతని బలం స్వర్గానికి అధిపతి అయిన ఇంద్రుడితో సమానంగా ఉంటుంది. అశోక్ సుందరి గుజరాత్ మరియు దక్షిణ ప్రాంతాల్లో అత్యంత గౌరవించబడినప్పటికీ ఆమె కీర్తి అంత గొప్పది కాదు. గణేశుడు మరియు కార్తికేయ. కానీ శివుడు గణేశుడి పుర్రెను కోసే కల్పిత సన్నివేశంలో ఆమెను ఉప్పు సంచి కింద దాచిపెట్టడం వంటి సంఘటనలు ఆమె ఉనికిని నిరూపించాయి.
గణేశుడి భవిష్యత్తు తెలుసుకున్న పార్వతి విపరీతమైన ఆగ్రహానికి అయితే గురైంది. ఉప్పు సంచి వెనుక దాక్కున్న అశోక్ సుందరిని కూడా ఆమె ఆవేశంతో ఉప్పులోనే కరిగిపోమని శపించింది. కానీ గణేశుడి తల స్థిరపడడంతో అశోక్ సుందరి శాపాన్ని అయితే ఎత్తివేసింది. ఏదేమైనప్పటికీ అశోక్ సుందరి అప్పటి నుంచి ఉప్పుతో ముడిపడి ఉంది. ఉప్పు లేకుండా ఉనికి ఉండదు అనే ఉప్పు లాంటి అంతులేని జీవిత రుచులను సూచిస్తుంది. రెండో కుమార్తె జ్యోతి. మరో శివుడి కూతురు పేరు జ్యోతి. జ్యోతి పార్వతీదేవి మరియు శివుని మరొక కుమార్తె అని అందరికీ తెలియదు. ఆమె శివుని కాంతి ప్రకారం నుండి జన్మించింది మరియు శివుడు ఉంచిన దయను ప్రదర్శిస్తుంది. ఆమె ఎక్కువగా తన సోదరుడు కార్తికేయ యుద్ధ దేవుడు శివుని మూడవ కన్ను విడుదల చేసే 6 మెరుపుల నుంచి జన్మించదని ప్రజలు భావించారు. ప్రతి మురుగన్ ఆలయంలో జ్యోతి తన వేలుగా మురుగన్తో కలిసి ఉంటుంది. అంతేకాకుండా నటరాజ్ శివుని రూపం తన చేతిలో జ్యోతిని మోయడం కూడా మీరు చూడవచ్చు. కాంతి యొక్క హిందూ దేవతగా జ్యోతి దేవత రాయికి మరియు జ్వాలాముఖితో విస్తృతంగా సంతోషిస్తుంది. భారతదేశంలో ప్రజలు ప్రధానంగా తమిళనాడులోని దేవాలయాలలో ఆమెనైతే పూజిస్తారు. మూడవ కూతురు పేరు వాష్. మరొక మహాశివుని కుమార్తె పేరు వాష్. మానస ఒక ప్రసిద్ధ బెంగాలీ దేవత పాములతో అలంకరించబడిన కమలంపై కూర్చొని ఉండటం తరచుగా కనిపిస్తుంది. శివపురాణాల ప్రకారం మానసాదేవి తల్లి 5 కద్రు అనే సర్పం నుండి శివుని స్పర్శతో గర్భం దాల్చి మానస అనే ఆడబిడ్డకైతే జన్మనిచ్చింది. కళాకారులు సాధారణంగా ఆమె తలపై 7 నాగుపాములతో కూడిన పందిరితో ఆమెను చిత్రీకరిస్తారు. ఇది సూర్యుని వేడి నుండి ఆమెను కాపాడుతుంది. ప్రజలు కొన్నిసార్లు ఆమె బిడ్డను పట్టుకున్నట్లు వర్ణిస్తారు. ఆమె కొడుకు ఆస్తిక అని వారు నమ్ముతారు. మానసాదేవి తన ప్రజల పట్ల చాలా దయతో ఉంటుంది, కానీ ఇతరుల పట్ల నిర్దాక్షిణ్యంగా ఉంటుంది. పార్వతి ఆమె భర్త, తండ్రి మరియు సవతి తల్లి ఆమెను తిరస్కరించింది. ఇది ఆమె భయంకరమైన ప్రవర్తనను వర్ణిస్తుంది. ప్రజలు ఆమెను సంతోషపెట్టడానికి మానస విగ్రహాన్ని ఉపయోగిస్తారు. బదులుగా వివిధ సాంప్రదాయ దేవతల వలె ఆమె ఒక మట్టి కుండ, ఒక పాము బొమ్మ లేదా చెట్టు కొమ్మ వంటి చిహ్నాలలో ఆనందం పొందుతుంది. భక్తులు ప్రధానంగా మానసాదేవిని అయితే పూజిస్తారు. ముఖ్యంగా వర్షాకాలంలో పాము కాటుకు గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆమె పాము కాటు మరియు మశూచి మరియు చికెన్ పాక్స్ వంటి ఇతర అంటువ్యాధుల నుండి భద్రతను అందిస్తుంది. చాలామంది ప్రజలు ఆమెను ఒక ముఖ్యమైన సంతానోత్పత్తి దేవతగా అయితే సందర్శిస్తారు మరియు వివాహం సమయంలో లేదా వంధ్యత్వానికి సంబంధించిన సందర్భంలో ఆమె ఆశీర్వాదాలను ప్రసన్నం చేసుకుంటారు. అసలు శివునికి 5 కుమార్తెలు, అలానే అవి నిర్దిష్ట ప్రాంతాలలో మరియు వాటి గురించి మాకు తెలిసినప్పటికీ అక్కడ ప్రజలు ప్రాథమికంగా వారి పట్ల సంతోషిస్తారు. శివుని కుమార్తెలు విస్తృతంగా ప్రసిద్ధి చెందారు. అయినప్పటికీ అతని కుమారులు ఆమెనైతే ఆ 5 కుమార్తెలను వర్ణించలేదు, అలానే ఎలానూ గుర్తించలేదు. అతని ప్రతి కుమార్తెను తన ఉనికితో అయితే ముడిపడి ఉన్నది అని శివుడైతే మన పురాణాలలో చెప్పారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you for watching. నమస్తే.